అండి. హాయ్ ఫ్రెండ్స్, మనం పార్ట్ 2లోకి ఎంటర్ అవబోతున్నాం. అంటే ఇప్పటి వరకు మనం బయట దృశ్యాలు మాత్రమే చూసాం, లోపల అద్భుతంగా ఉంటుంది. మీకు ఆ అద్భుతమైన దృశ్యాలు ఇప్పుడు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. Thank you friends, thank you all. Mysore Palace మైసూరుకు గర్వకారణం. మనోహరమైన ఆర్కిటెక్చర్స్ నిజానికి ఒక విజువల్ ట్రీట్. మైసూర్ ప్యాలెస్ యొక్క గంభీరమైన వైభవం మరేదైనా కాదు. మైసూర్ ప్యాలెస్ సందర్శించడానికి ఉత్తమ సమయం దసరా పండుగ సమయంలో. జీవితకాలంలో తప్పక సందర్శించవలసిన ప్రదేశం మైసూర్ ప్యాలెస్. మైసూర్ యొక్క ప్రధాన ఆకర్షణ. దీనిని ప్యాలెస్ నగరంగా కూడా పిలుస్తారు. మైసూర్ ప్యాలెస్ దాని సృష్టిలో ఒక దానిని కలిగి ఉన్న వివరణాత్మక చెక్కడం మరియు చేతితో చెక్కడం వంటి కళ్ళకు అందమైన ఆహ్లాదం కలిగిస్తుంది. ప్యాలెస్ రంగురంగులది మరియు చాలా ఫోటోగ్రాఫిక్ లొకేషన్కు ఉపయోగపడే విధంగా నిర్వహించబడుతుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోటోలు ఒరిజినల్ అండి. అవి పాత బ్లాక్ అండ్ వైట్ ఫోటోలను ఇప్పుడు క్యాన్వాస్ ఆయిల్తో కలర్తో రూపొందించబడినవి. చాలా నైస్గా ఉన్నాయి కదండి, సూపర్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కింద ఆ ఫ్లోరింగ్స్ కానీ సో మార్బల్స్ సూపర్ కదా, నైస్ డిజైన్. అలాగే ఆ పిల్లర్స్. ఈ లొకేషన్ అయితే లోపల అద్భుతంగా ఉంటుందండి, చాలా చాలా. ఆ ఫ్లోరింగ్స్ కూడా చూడండి ఎంత డిజైన్ ఎంత అద్భుతంగా ఉందో, సూపర్ కదా, నైస్. మైసూర్ ప్యాలెస్ తూర్పు ముఖం కలిగి ఉంటుంది. వడియార్ రాజుల ఇష్ట దైవం చాముండేశ్వరి దేవి. ఈ చాముండేశ్వరి దేవి ఆ తూర్పు భాగాన ఉన్నటువంటి కొండల మీద టెంపుల్ నిర్మించబడి ఉంటుంది. అంటే వడియార్ రాజులు తమ మైసూర్ ప్యాలెస్ నుంచి చూస్తే చాముండేశ్వరి అమ్మవారి దేవాలయం కనిపిస్తుంది అన్నమాట. ఈ ప్యాలెస్ కి ఖర్చు అయినది దాదాపుగా 42 లక్షల వరకు ఖర్చు అయిందన్నమాట. అంటే ఇప్పట్లో మనం 14వ శతాబ్దంలోనే 42 లక్షలు అంటే ఇప్పుడు మనం ఎంత ఖర్చు అవుతుందో మనం ఆలోచించవచ్చు.
14వ శతాబ్దం నుంచి ఒడియార్ రాజులు ఈ మైసూర్ ప్యాలెస్ ను పరిపాలిస్తున్నారు. ఆ 14వ శతాబ్దం కాలం నుంచి ఇప్పటి వరకు దసరా పండుగను గణనీయంగా జరుపుకుంటారు అన్నమాట. ఈ ఉత్సవాలు తిలకించడానికి మన దేశం నుంచే కాకుండా ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఎంతో మంది పర్యాటకులు వస్తుంటారు. అంతేకాకుండా భారతదేశంలోనే తాజ్మహల్ తర్వాత ఎక్కువ మంది పర్యాటకులు ఈ మైసూర్ ప్యాలెస్ చూడటానికే వస్తుంటారు. సంవత్సరానికి దాదాపుగా కోటి మంది పైగా ఈ ప్యాలెస్ ను సందర్శిస్తారు. ఈ ప్యాలెస్ ను 1897లో స్టార్ట్ చేస్తే 1912లో పూర్తి చేశారన్నమాట. అంటే దాదాపుగా ఈ ప్యాలెస్ పూర్తవడానికి 15 సంవత్సరాలు పట్టిందన్నమాట. మైసూర్ ప్యాలెస్ ఫ్రంట్ భాగం ఆ డిజైన్ అంతా మన తెలుగువారైనటువంటి రాఘవ నాయుడు గారేనన్నమాట. ఎంత అద్భుతంగా డిజైన్ చేశారు కదండి. ప్యాలెస్ చుట్టూ 5 గేట్లు ఉంటాయండి. ఈ ప్యాలెస్ ను నిర్మించింది సల్వాడి కృష్ణరాజు ఒడియార్. ఈ palace chief architect Henry Irwin. అలాగే లోపల భాగం డిజైన్ చేసింది రాఘవ నాయుడు, మన తెలుగువాడు అవటం మనం ఎంతో గర్వించదగ్గ విషయం అండి. ఈ ప్యాలెస్ ను అద్భుతంగా చూడాలనుకుంటే ఆదివారం, జాతీయ సెలవు దినాలు మరియు దసరా ఉత్సవాలు 10 రోజుల్లో ప్యాలెస్ చుట్టూ దాదాపుగా 1,00,000 విద్యుత్ బల్బులతో ప్రకాశిస్తూ ఉంటుందండి. ఈ మైసూర్ ప్యాలెస్ ను నిర్మించిన మహారాజు మహారాజా కృష్ణరాజ ఒడియార్ మరియు అతని తల్లి మహారాణి కెంపనాంజమ్మని దేవి. బ్రిటిష్ వాస్తు శిల్పి అయిన హెన్రీ ఇర్విన్ ను ఈ కొత్త రాజభవనాన్ని నిర్మించడానికి అప్పట్లో వారు నియమించారు, అప్పగించారన్నమాట. ఇక్కడ చూస్తున్న ప్రతి ఫోటో రాయల్ వారి ఫ్యామిలీ ఫోటోలండి. మైసూర్ ప్యాలెస్ లో దాదాపుగా 340 గదులు, హాళ్లు మరియు కారిడార్లు ఉన్నాయంటారు.
జయ చామరాజేంద్ర ఒడియార్ 18 జూలై 1919, 23 సెప్టెంబర్ 1974. కొన్నిసార్లు జయ చామరాజ ఒడియార్ 1940 నుండి 1950 వరకు పాలించిన మైసూరు యొక్క 25వ మరియు చివరి పాలక మహారాజు. తర్వాత మైసూరు గవర్నర్గా 1964 వరకు పనిచేశారు. 1964 నుండి 1966 వరకు మద్రాసు గవర్నరు. ఒడియార్ తన మామ మహారాజా కృష్ణరాజ ఒడియార్ ఆకస్మిక మరణంతో సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఐరోపాలో రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైన సమయంలో 1940లో రాజుగా అతని పాలన ప్రారంభమైంది. మరియు 1947లో అతను రాజ్యాన్ని భారతదేశంలోని డొమినియన్లో విలీనం చేయడంతో ముగించాడు. అయితే 1950లో భారత రాజ్యాంగ రిపబ్లిక్గా మారే వరకు మహారాజుగా కొనసాగాడు. జయ చామరాజేంద్ర వడియార్ 1919 జూలై 18న మైసూర్ ప్యాలెస్లో యువరాజా కంఠీరవ నరసింహరాజ వడియార్ మరియు యువరాణి దంపతులకు ఏకైక కుమారుడుగా మరియు చివరి సంతానంగా జన్మించారు. అతనికి ముగ్గురు అక్కలు ఉన్నారు. యువరాణులు విజయాదేవి, సుజయకాంతాదేవి మరియు జయచాముండిదేవి. జయచామ రాజేంద్ర వడియార్ మైసూరులోని మహారాజా కళాశాల నుండి 1938లో పట్టుభద్రులయ్యాడు. మైసూరు విశ్వవిద్యాలయం నుండి 5 అవార్డులు మరియు బంగారు పతకాలను సంపాదించాడు. అతను అదే సంవత్సరం 15 మే 1938న ప్యాలెస్లో మహారాణి సత్యప్రేమ కుమార్తె వివాహం చేసుకున్నాడు. అతను 1939లో యూరప్లో పర్యటించాడు. లండన్లోని అనేక సంఘాలను సందర్శించాడు మరియు చాలా మంది కళాకారులు మరియు పండితులతో పరిచయం పెంచుకున్నాడు. మార్చి 1940లో జయచామరాజేంద్ర వడియార్ సింహాసనంలో రెండవ స్థానంలో ఉన్న తన తండ్రి యువరాజా కంఠీరవ నరసింహరాజ వడియార్ను కోల్పోయారు. 5 నెలల తర్వాత అతని మేనమామ మహారాజా కృష్ణరాజ వడియార్ కూడా గడువు ముగిసింది. అతని ఏకైక మేనల్లుడు జయ చామరాజ వడియార్ను విడిచిపెట్టి అతని తర్వాత ఆసియాలోని అత్యంత సంపన్నమైన రాష్ట్రాలలో ఒకటిగా పేరు పొందాడు.
1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కొత్తగా ఏర్పడిన తాత్కాలిక ఇండియన్ యూనియన్లో తన రాజ్యాన్ని విలీనం చేయడానికి అంగీకరించిన మొదటి పాలకుడు జయచామరాజేంద్ర వడియార్. అతను 15 ఆగస్టు 1947న భారతదేశానికి స్వతంత్రం పొందిన సందర్భంగా యూనియన్తో విలీనం పత్రంపై సంతకం చేశాడు. ఫలితం వచ్చింది. ఈలోగా దేశానికి రాజ్యాంగాన్ని రూపొందించడం వల్ల కార్యరూపం దాల్చడానికి 3 ఏళ్లు. భారతదేశంలో భారత రాజ్యాంగంతో గణతంత్ర రాజ్యంగా మైసూర్ రాజ్యం 26 జనవరి 1950న రిపబ్లిక్ లో విలీనం చేయబడింది. రాష్ట్రాన్ని భారతదేశం యొక్క డొమినియన్ లో విలీనం చేసిన తర్వాత అతనికి గోప్యమైన పర్స్, కొన్ని అధికారాలు మరియు టైటిల్ను ఉపయోగించడం జరిగింది. భారత ప్రభుత్వంచే మైసూరు మహారాజు అయినప్పటికీ అన్ని రకాల పరిహారం 1971లో 26వ తేదీ నాటికి ముగిసింది. భారత రాజ్యాంగం సవరణ ఒడియార్ 26 జనవరి 1950లో మైసూరు రాష్ట్రానికి రాజప్రముఖగా నియమించబడ్డాడు. పొరుగున ఉన్న కన్నడ మెజార్టీ ప్రాంతాలైన మద్రాస్ మరియు హైదరాబాద్ రాష్ట్రాల విలీనం తర్వాత టైటిల్ మార్చబడింది మరియు అతను సెప్టెంబర్ 1 నుండి పునర్వ్యవస్థీకరించబడిన మైసూర్ రాష్ట్రానికి మొదటి గవర్నర్ అయ్యాడు. 1956 నుండి మే 1964 వరకు తర్వాత అతను మే 1964 నుండి 28 జూన్ 1966 వరకు మద్రాసు గవర్నర్గా నియమించబడ్డాడు. వడియార్ మంచి గుర్రం స్వారీ మరియు టెన్నిస్ ఆటగాడు. అతను తన లక్ష్య సాధనకు కూడా ప్రసిద్ధి చెందాడు మరియు మైసూర్ నగరం మరియు చుట్టుపక్కల వారి సమీప పరిసరాలపై ఒక పోకిరి ఏనుగు లేదా నరమాంస భక్షక పులి దాడి చేసినప్పుడల్లా అతని ప్రజలు ఎక్కువగా కోరుకునేవారు. ప్యాలెస్ కలెక్షన్స్ లో అతనికి అనేక వన్యప్రాణుల ట్రోఫీలు ఉన్నాయి. వింబుల్డన్లో పాల్గొనే టెన్నిస్ ఆటగాడు రామనాథన్ కృష్ణకు కూడా ఆర్థికంగా సాయం చేసిన ఘనత ఒడియార్కుంది. ఒడియార్ అక్షరాస్యులు. అతను ఆసక్తి గల పాఠకుడు మరియు రచయిత మరియు భారతీయ తత్వశాస్త్రం యొక్క గుర్తింపు పొందిన అధికారం. అతని సాహిత్యం రచనలు పరిపాలన, వేదాంత శాస్త్రం, చరిత్ర, పౌరశాస్త్రం, తత్వశాస్త్రం, పరిపాలన అధ్యయనాలు మొదలైన వాటితో సహా అనేక విభాగాలతో వ్యవహరిస్తాయి.
మైసూరు కర్ణాటక రాష్ట్రంలో రెండవ ప్రధాన నగరం మరియు భారతదేశంలోనే 476 నగరాల్లో అత్యంత పరిశుభ్రమైన నగరంగా గుర్తింపు పొందింది. నగరం 128.42 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది మరియు చాముండి కొండల దిగువన ఉంది. మైసూర్ కర్ణాటక రాష్ట్రానికి చాలా ముఖ్యమైన పర్యాటక కేంద్రంగా ఉంది. క్లిష్టమైన చెక్కబడిన తలుపులు, బంగారు హౌడా ఏనుగు సీటు, పెయింటింగ్స్, అలాగే అద్భుతమైన రత్నాలు పొదిగిన బంగారు సింహాసనం దసరా సమయంలో ప్రదర్శించబడుతుంది. ప్యాలెస్ యొక్క ఇతర సంపదలలో ఒకటి మైసూర్ రాజభవనం. మైసూర్ రాజభవనం ఒకప్పుడు మైసూర్ను పాలించిన ఒడియార్లు నివసించిన భవనం. భారతదేశంలోకెల్లా అతి పెద్ద భవనాల్లో ఒకటి. ప్రస్తుత ప్యాలెస్ ఉన్న భూమిని మొదట మైసూరు అక్షరాల సిటాడెల్ అని పిలిచేవారు. పాతకోట లోపల మొదటి ప్యాలెస్ 14వ శతాబ్దంలో నిర్మించబడింది మరియు పునర్నిర్మించబడింది. పాతకోట చెక్కలతో నిర్మించబడింది మరియు తద్వారా సులభంగా మంటలు వ్యాపించాయి. ప్రస్తుత కోట రాయి, ఇటుకలు మరియు కలపతో నిర్మించబడింది. ప్రస్తుత నిర్మాణం 1897 మరియు 1912 మధ్య నిర్మించబడింది. అంటే 15 సంవత్సరాలు ఇది పూర్తి కావడానికి టైం పట్టింది అనమాట. పాత ప్యాలెస్ కాలిపోయిన తర్వాత ప్రస్తుత నిర్మాణాన్ని కొత్త కోట అని కూడా పిలుస్తారు. మైసూర్ ప్యాలెస్ భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధి పర్యాటక ఆకర్షణలలో ఒకటి. తాజ్మహల్ తర్వాత 2014 నాటికి 3 మిలియన్లకు పైగా వార్షిక సందర్శకులు ఉన్నారు. 1896లో చామరాజ వడియార్ పెద్ద కుమార్తె జయలక్ష్మమ్మ వివాహం సందర్భంగా ఇప్పుడు పాత ప్యాలెస్ లేదా చెక్క ప్యాలెస్ అని పిలువబడే చివరి ప్యాలెస్ పూర్తిగా మారింది. మహారాజా కృష్ణరాజ వడియార్ మరియు అతని తల్లి మహారాణి కెంపనాంజమ్మని దేవి బ్రిటిష్ వాస్తు శిల్పి హెన్రీ ఇర్విన్ కు అప్పగించారు. హెన్రీ ఇర్విన్ అనే ఆంగ్ల వాస్తు శిల్పి రూపొందించిన ఈ శైలి ఇస్లామిక్, రాజ్పుత్ మరియు గోతిక్ ఆర్కిటెక్చర్స్ శైలుల నుండి ఇండో సార్సెనిక్ వాస్తు శిల్పం. ఇది 3 అంతస్తుల బూడిద రంగు గ్రానైట్ నిర్మాణం, దాదాపు 75 మీటర్లు అంటే 245 అడుగులు అన్నమాట పొడవు మరియు దాదాపు 48 మీటర్లు అంటే 156 అడుగులు అన్నమాట వెడల్పు ఉంటుంది.
Thank you friends, ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేసి నాకు మీ సపోర్ట్ ఇచ్చినందుకు. అలాగే ఇక ప్యాలెస్ని సందర్శించిన తర్వాత ఇక ఓలా ఆటో బుక్ చేసుకొని మా రూమ్కి బయలుదేరాం ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. అలాగే బెల్ మీద గట్టిగా నొక్కండి, ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. నేను పెట్టిన ప్రతి వీడియో మీరు చూడొచ్చు. ఓకేనా? Thank you friends, thank you all, thank you, thank you, thank you so much.